కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం నుండి సీతారామపురం ప్రతాప్ నగర్ దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఎంపీ గంటి హరీష్ మాధుర్, ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు గెలుపొందిన సందర్భంగా జోడుగురాల రథంపై గజమాలతో ర్యాలీ నిర్వహించి కూటమి అభ్యర్థులు. ఈ కార్యక్రమంలో జక్కల ప్రసాద్ బాబు, దున్నా సుబ్రహ్మణ్యం, వెంకటపల్లి చంద్రమౌళి, దూలపూడి బాబీ, టేకుమోడి లక్ష్మణరావు, రాళ్ల చక్రవర్తి, వాసంశెట్టి శ్రీనివాస్, వినోద్ రాజు, అలాగే వాడ్రేవు వీరబాబు, కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తాళ్లరేవు మండలం మహోత్సవ ఆధ్వర్యంలో ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ కొనసాగుతుంది. నేరుగా భవనం వద్దకు.
విచుతం పతితం తుయహం కిప్పమేవ సమజ్యతే సవ్వే పూరేతు సిద్ధ సంకల్పో సంధో పన్నరసయోధ అభివాద శిరస్స నిత్యం ఉదాపచాయ.
మండలంలో పెద్దలు వివేకానంద గారు.
వంటిది మానవతా నియమాలను పాటించింది. మరి ఇప్పుడు బుద్ధవందన జరుగుతున్నప్పుడు శుభేచ్ఛ పలకాలి. మరి ఇక్కడ బౌద్ధులు చాలా మంది చిన్నాన్న గారు.
తెలుగుదేశం, janasena అలాగే బీజేపీ కార్యకర్తల సహకారంతో మరి తాళ్ళరేవు మండలంలో మరి ఎంపీ గారికి, గౌరవ శాసనసభ్యులు బుచ్చిబాబు గారికి, అలాగే హరీష్ మాధవ్ గారికి ఇద్దరు కూడా మరి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ.
మరి ఈరోజు తాళ్ళ మండలం నుంచి అయితే ఈరోజు మండలంలో ఉన్న ఎస్సీ సోదరులందరూ కూడా మరి ఎంపీ అయిన హరీష్ బాలయోగి గారిని నన్ను కూడా మరి ఘనంగా సత్కరించడం జరిగింది. అదే కాకుండా మరి మల్లవరం నుంచి మన సీతారాంపురం వరకు ఊరేగింపుగా మరి గుర్రబండి మీద తీసుకొచ్చి బ్రహ్మాండంగా చేశారు. తప్పనిసరిగా ఎన్నికల్లో ఏదైతే మాకు మా సోదరులు గ్రామాల్లో ఏదైతే ఇబ్బందులు డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అదేవిధంగా మంచినీటి వ్యవస్థ కానీ, ఏదైతే కమ్యూనిటీ హాల్ కానీ, ఈ అంబేద్కర్ గారి భవన్ కానీ అనేక కార్యక్రమాలు చెప్పారు. తప్పకుండా అవన్నీ కూడా పూర్తి చేస్తామని మేము హామీ ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా ఏదైతే ఓఎన్జీసీ ఇక్కడ రిలయన్స్ కంపెనీలు ఉన్నాయో దాంట్లో పూరైన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, చదువుకునే వాళ్ళకి చదువుకునే అవకాశం కల్పించాలని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మరి హరీష్ గారు మేము కూడా ఏదైతే పేదలు ఉన్నారో వారందరికీ కూడా ఎస్సీ సమాజ వర్గంలో ప్రధానమైన పెద్దపీట వేసి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు కానీ, ఎడ్యుకేషన్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ అన్నింటికి సహకరిస్తాం. అదేవిధంగా గ్రామాలకు కావాల్సిన మౌలిక వసతులు అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే తప్పనిసరిగా ఎస్సీ సమాజ వర్గానికి జరిగిన అన్యాయం 27 పథకాలు కూడా రీఓపెన్ చేసి మరి పూర్వం ఏ విధంగా జరిగింది ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ సప్లాన్ నిధులు ఏ విధంగా ఖర్చు చేసాం అదే విధంగా ఒక్క రూపాయి కూడా బయటకు వెళ్లకుండా అదే సమాజ వర్గానికి ఖర్చు పెడతా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. కాబట్టి తప్పనిసరిగా పనిచేసి ప్రభుత్వం మాది కాబట్టి ఎస్సీ సమాజ వర్గానికి తీవ్రమైన అన్యాయం జగన్మోహన్ రెడ్డి చేశాడు. దాన్ని మళ్ళీ అన్నీ కూడా పునర్నిర్మాణం చేసి ఎస్సీలకి పెద్దపీట వేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నేనైతే మాత్రం ఒకటే తెలియజేసుకుంటా ప్రజలందరికీ, ఆనాడు ఎన్నికల ప్రచారంలోనే నేనైతే ఒకటే చెప్పాను, మా నాన్నగారు ఆశయాల్ని ఖచ్చితంగా నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటానని. ఆనాడు చాలా ఆయన అనేక ఆశయాలు అయినాయి. ఆ రోజుని ఆయన చనిపోయిన తర్వాత పూర్తి కాకుండా ఆగిపోయాయి. ఆనాడు అలాగే అప్పుడు జరిగిన శంకుస్థాపన అయిన రైల్వే లైన్ అయినా సరే, నేను అది మొన్న గతంలో 2019లో పోటీ చేసిన తర్వాత ఓడిపోయినా సరే ఢిల్లీకి వెళ్తూ రైల్వే లైన్ గురించి పోరాడుతూ కేంద్రంలోనున్న మంత్రుల్ని కలుస్తూ ఈ రైల్వే లైన్ చాలా ఇక్కడ ఉన్న కోనసీమ ప్రజలకి చాలా ముఖ్యమండి, ఎప్పటి నుంచో వాళ్ళు దీన్ని ఎదురు చూస్తున్నారు అని చెప్పి దాని గురించి పోరాడా. అదే ఆనాడు కూడా ఎన్నికల ప్రచారంలో కూడా ప్రజలకు ఒకటే తెలియజేశారు, ఖచ్చితంగా నేను ఓడిపోయినా సరే దీని గురించి పోరాడాను, రేపు గెలిచిన తర్వాత మాత్రం ఖచ్చితంగా దీన్ని పూర్తి చేస్తానని కూడా ప్రజలు తెలియజేసుకున్నారు.